నందమూరి బాలకృష్ణ తెలుగు సినిమా పరిశ్రమలో ఒక ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు. ఆయన నందమూరి తారక రామారావు గారి కుమారుడు. బాలకృష్ణ తన నటనా జీవితంలో ఎన్నో విభిన్న పాత్రలు పోషించి ప్రేక్షకుల హృదయాలలో స్థానం సంపాదించుకున్నారు. ఆయన చేసిన తెలుగు సినిమాలు చరిత్రలో మైలురాళ్లుగా నిలిచాయి. బాలకృష్ణ కేవలం నటుడుగానే కాకుండా రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. ఆయన హిందూపురం శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బాలకృష్ణ తన సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా కూడా ప్రజలకు చేరువయ్యారు. ఆయన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బాలకృష్ణ తెలుగు ప్రజల గుండెల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన నట వారసత్వాన్ని కొనసాగిస్తూ రాజకీయాల్లో తనదైన శైలిని ప్రదర్శిస్తున్నారు. బాలకృష్ణ 14 ఏళ్ల వయస్సులో తండ్రి దర్శకత్వం వహించిన తాతమ్మకల 1974 చిత్రంతో వెండితెరకు పరిచయం అయ్యాడు. నటసింహం బాలకృష్ణ ఇటీవలే తాను ఇండస్ట్రీలో నటుడిగా 50 ఏళ్ల కెరీర్ని పూర్తి చేసుకున్నారు. ఘనంగా ఈవెంట్ని కూడా నిర్వహించారు. ఈ మేరకు తాజాగా బాలయ్యకి మరో అరుదైన గౌరవం దక్కించింది. World Book of Records UK Gold ఎడిషన్లో బాలయ్యకి స్థానం దక్కింది. ఈ అరుదైన ఘనత సాధించిన తొలి తెలుగు నటుడిగా బాలయ్య రికార్డు సృష్టించారు.